హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and blogs. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. గ్రహణం రోజు నెక్స్ట్ డే వీడియో అండి ఇది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. మార్నింగే పూజ అంతా అయిపోయింది. 7:30 కల్లా మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇల్లు అవి కడిగేసి, బయట కడిగేసి, పూజ చేసి చిన్నకి లంచ్ బాక్స్ పెట్టి పంపించేశాను. తర్వాత నేను కూడా టిఫిన్ చేసేసిన తర్వాత వీడియో అయితే తీస్తున్నానండి.
ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈరోజు ఉదయాన్నే పనంతా అయిపోయింది కదా, బయటంతా కడిగి ముగ్గు పెట్టేశాను కదా. ఎండొచ్చేసరికి ఎంత చక్కగా కనిపిస్తుందండి, చాలా బాగుంది. పూజ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. లంచ్ బాక్స్ పెట్టేసి చిన్నుని ఇన్ని కూడా పంపించేశాను. తర్వాత నేను ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నాను అనమాట.
ఇంకా కొన్ని పూజ సామాన్లు ఉన్నాయండి, అవి తోముకోవాలి. నేనైతే పీతాంబరి తెప్పించుకున్నాను. నా దగ్గర అయితే నిమ్మకాయలు లేవు ప్రస్తుతానికి. లిక్విడ్ చేద్దామన్నా నిమ్మకాయతో తోముదామన్నా కూడా లేవు, అందుకే పీతాంబరి తెప్పించుకున్నాను. ఒక రోజు దోశలు పెట్టేస్తామంటే దగ్గర దగ్గర ఒక 6-7 రోజుల వరకు వస్తుంది. పప్పు 3 గ్లాసులు బియ్యం పోస్తాను. బియ్యం అయితే రేషన్ బియ్యం అండి, ఏరాలి, అస్సలు బాగాలేదు.
దోశలకి పప్పు అయితే నానబెట్టుకుంటున్నానండి. 2 రోజుల నుంచి వేద్దామనుకున్నాను కానీ అసలు కుదరలేదు. అందులో గ్రహణం ఉంది కదా, ఇంట్లో అలా పెట్టుకోవడం ఎందుకులే అని పోయలేదు కూడా. ఒక గ్లాస్ పప్పుకి నేనైతే ఇక్కడ ఒక 3 గ్లాసుల వరకు రైస్ తీసుకుంటాను. దాంట్లోనే అటుకులు కూడా వేస్తానులేండి. బియ్యంలో అయితే రాళ్ళు, పురుగులు లాంటివి చిన్న చిన్న ఉన్నాయి. ఇవన్నీ ఏరుకోవడమే చాలా టైం పట్టేస్తుందండి. ఎందుకంటే ఆ పురుగులో ఉన్నాయి కదా, ఎక్కడైనా మధ్యలో ఒక్కటి మిస్ అయినా కూడా మళ్ళీ వీటిలోకి వచ్చేస్తుంది. అందుకని 1కి 2 సార్లు చూసుకుని ఏరుకుని చెరిగి పోయాల్సి వస్తుంది. అందుకే కొంచెం డిలే చేసేస్తున్నాను. ఇవంతా కడగడానికి కూడా నేను వాటర్ అనేది కొంచెం బకెట్లోకి తీసుకుంటున్నానండి. బియ్యం కానీ పప్పు కానీ కడిగిన నీళ్ళు చాలా మంచిదనమాట ఈ మొక్కలకు వేయడానికి. ఎందుకు వేస్ట్గా పారిపోయడం అని నేనైతే బియ్యం అవి కడిగినవన్నీ ఇలాగా ఒక డబ్బాలో కానీ దేంట్లో కన్నా స్టోర్ చేసుకుంటాను. ఈ రోజు కడిగితే రేపు వేసామనుకోండి మొక్కలకి ఇంకా మంచిది. దీంట్లో మనం కూరగాయ తొక్కలని లేదంటే ఉల్లిపాయ తొక్కలని ఇవన్నీ వేసేసి ఉంచి నెక్స్ట్ డే మనం మొక్కలకి ఇస్తే చాలా బలంగా ఎదుగుతాయి. ఇంకా నేనైతే ఈరోజు ఇప్పటికిప్పుడే పోసేస్తున్నానులేండి. ఎందుకంటే ఎప్పుడు వర్షం పడుతుందో తెలియట్లేదు కదా, మళ్ళీ అలా నానబెట్టి ఉంచి వర్షం పడింది అనుకోండి స్మెల్ వచ్చేస్తుంది. అందుకని నేను డోర్ తీసేసరికి చూడండి, ఇది అడవి పావురాలు అంటాం కదా, రోజు 2 వస్తాయండి గింజలు తినడానికి. ఇవి బియ్యం తినవన్నమాట, ఓన్లీ గోధుమలే తింటున్నాయి. వీటి కోసమని ఒక అరకిలో తీసుకొస్తారు ఈయన. అవి అయిపోయినప్పుడు మళ్ళీ తీసుకొస్తూ ఉంటారు. ఆ గింజలు మాత్రమే తింటాయండి, మళ్ళీ ఎక్కువ కూడా తినవు. ఒక 4-5 గింజలు తినేసి వెళ్ళిపోతాయి. ఇవి తినేయంగా మిగిలిన వచ్చి ఉడతలు తింటున్నాయి. ఒక్కొక్కసారి అవి ఇవి వచ్చి రెండు కొట్టుకుంటున్నాయండి. నేను ఎప్పుడు వీడియో తీయడం అయితే కుదరలేదు, కానీ ఈసారి మీకు చూపిస్తాను.
ఫస్ట్ అయితే ఒకటి వస్తుందండి. ఇది తినేటప్పుడు ఇంకోటి కూడా వస్తుంది. దీనికి బాగా ధైర్యం ఎక్కువ, రెండో దానికి బాగా భయం ఎక్కువ అనమాట. ఫస్ట్ వచ్చింది ఏంటంటే ఇంట్లోకి కూడా డోర్ తీసి పెడితే వస్తుందన్నమాట. కాకపోతే చేతుల వరకు రాదు. ఎందుకు అడవి పావురాలు కదా, అంత ఎక్కువ అలవాటు అవ్వనుకుంటా. మామూలు పావురాలు అయితే బాగా అలవాటు అవుతాయి. ఇక వాటికి మేత వేసేసి నేను కూడా బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, దాంట్లో కొన్ని నీళ్ళు కలిపేసి మొక్కలకి వేయడానికి అయితే వెళ్ళానండి.
ఎండ చూసారా ఎంత ఎక్కువగా ఉందో, పడితే వర్షం అలా పడుతుందండి, లేదంటే ఎండ వచ్చేస్తుంది. ఒక్క 2 రోజులు ఎండ వచ్చినా సరే గట్టిగా మొక్కలన్నీ కూడా వాడిపోతున్నాయండి. కుండీల్లోనే కాదు కింద కూడా వాడిపోతున్నాయి. ఇంకా అందుకు వాటర్ వేస్ట్ చేయడం ఎందుకని ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయల నీళ్ళు అవన్నీ కూడా నేను ఇలా మొక్కలకైతే వేసేసుకుంటున్నాను. ఇంకా మొక్కలకు వేసి వచ్చిన తర్వాత పూజ సామాన్లు అయితే చాలా ఉన్నాయన్నాను కదండి, అవైతే తోముదామని ఇంక పెట్టుకున్నాను. మామూలుగా అయితే నేను లిక్విడ్ చేసుకునేదానండి నిమ్మకాయలతో, అవి లేకపోయేసరికి ఇక దీంతో తోమాల్సి వస్తుంది. దీంట్లో కూడా 2-3 రకాలు ఉన్నట్టున్నాయండి. ఇది చిన్న ప్యాకెట్. ముందుసారి నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు 40 రూపీస్ది పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చాను. అది బాగా పనిచేసింది, అసలు చాలా నీట్గా వచ్చేసాయండి. ఇదంతా స్మెల్ కూడా ఒక రకంగా అనిపిస్తుంది. 28 రూపీస్ ఏమో పడింది ప్యాకెట్. కానీ రాగిది మాత్రం అసలు కలర్ రాలేదండి. చూడండి చుక్క చుక్కలుగా అలా కనిపిస్తుంది. పూజ సామాన్ ఏంటంటే ఎప్పటికప్పుడు తోమేస్తానండి. కాకపోతే గ్రహణం ఉంది కదా అని ఇవన్నీ ఇలా ఉంచేసాను అనమాట. ఇక ఈరోజు అయితే అన్నీ శుభ్రం చేసుకుంటున్నాను. రాగైతే వదలలేదు కానీ ఇత్తడికైతే బాగా సెట్ అయిందండి. అది కొంచెం తెల్లగా బాగానే వచ్చాయి. ఇంకొక విషయం ఏంటంటే రాగి ప్లేట్లు, ఇత్తడి ప్లేట్లు అవి ఉంటాయి కదా, అదే దీపపు కుందులైనా సరే ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఏదో ఒక గుర్తుగా నేనైతే కొనుక్కుంటూ ఉంటానన్నమాట. అలాంటి అలవాటు మీకు ఏమన్నా ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. ఏంటంటే ఇప్పుడు ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళామనుకోండి, అక్కడ ఏదన్నా తీసుకుంటే అది అక్కడికి వెళ్ళినట్టు గుర్తుగా ఉంటుంది కదా అని నేను ఎక్కువగా అయితే దీపపు కుందులు కానీ, దీపపు కింద వేసుకునే ప్లేట్స్ కానీ ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటాను. ఫొటోస్ అయితే ఎక్కువ తీసుకోనులేండి, ఎందుకంటే అవి పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు కాబట్టి. నాకైనా ఇలాంటి అలవాటు ఇంకెవరికైనా ఉందా అనేది తెలుసుకోవాలని అడుగుతున్నాను. ఎవరికైనా ఇలాంటి అలవాటు ఉంటే కమెంట్ చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న ఇత్తడి ప్లేట్ వచ్చి చాలామంది కమెంట్ బాక్స్లో అడిగారండి, అక్క లింక్ ఇవ్వండి ఈ ప్లేట్ బాగుంది అని. ఇదైతే నేను బయట ఏం కొనలేదండి, ఇది అత్తయ్య ఇచ్చారనమాట. 2 ఉండేవి, ఒకటైతే నాకు ఇచ్చారు. అవి ఊర్లో దేవుడికి పళ్ళు ఇవ్వడానికి వాటికి వాడేవాళ్ళు. నేనేమో ఇక్కడ పిండి దీపం అది పెట్టుకోవడానికి, లేదంటే కలసం పెట్టినప్పుడు కలసం కింద బియ్యం పోసి పెడతాం కదా, అలా పెట్టుకోవడానికి వాడుతున్నాను అనమాట. ఇక ఇవి వచ్చి నేను దీపపు కుందులు, ఇవి కాళహస్తిలో తీసుకున్నానండి. అంటే చెప్పాను కదా ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు గుర్తుగా ఉండడం కోసమని తీసుకున్నానని. అలా తీసుకున్నవే నా దగ్గర దీపపు కుందులు కానీ ప్లేట్స్ కానీ దాదాపుగా ఉన్నాయి బయట కొన్న వాటికంటే కూడా. తర్వాత ఇందాక చిన్నవి చూపించాను కదా మీకు, అవేమో కుబేర దీపాలండి. అవి నేను డీమార్ట్లో తీసుకున్నాను. నాకు అవి కుబేర దీపాలని తెలియదు, మామూలుగానే బాగున్నాయి కదా చిన్న చిన్నగా అని తీసుకుంటే, తర్వాత ఫ్లిప్కార్ట్లో చూస్తే కుబేర దీపాలని ఉన్నాయి. కాకపోతే చిన్నవండి, అయినా సరే ముద్దుగా బాగున్నాయి. కొంచెం పెద్దగా ఉంటే బాగుండు అనిపించింది. రేట్ అయితే ఒకటి 165 117 పడింది ఒక్కటొచ్చి. నేనైతే ఒక జత తీసుకున్నాను, 2 దీపాలు పెడతాం కదా అలా అనమాట. ఇక ఈ ప్లేట్స్ కూడా బయట షాప్లో లేదంటే అలా
గుడుల దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకున్నావండి. ఇవి చాలా తక్కువ రేట్లో వచ్చాయి అప్పట్లో అయితే. ఇప్పుడైతే ఒక్కొక్క ప్లేటు డీమార్ట్లో 60 రూపీస్, 80 రూపీస్ అలా ఉన్నాయి. ఇవి నేను ఒక 20 30 పెట్టి కొన్నాను అనమాట ఒక్క ప్లేట్ వచ్చి. కానీ అవి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలాగే ఉన్నాయండి. వీటిలో కొంచెం సైజులు ఒకటి చిన్నది, ఒకటి పెద్దది ఇలా అనమాట. రోజు దీపారాధన చేసుకుంటాం కాబట్టి రోజు ఒకటే దీపపు కుందులు కాకుండా ఒక 2-3 జతలు పెట్టుకున్నాం అనుకోండి, మనం ఒక రోజు తోమకపోయినా సరే నెక్స్ట్ డేకి మళ్ళీ అవి ఉంటాయన్నమాట. అలా ఒక 3-4 జతలు అయితే నా దగ్గర ఉంటాయండి. ఎందుకంటే రోజు దీపారాధన చేస్తాం. కార్తీక మాసం వచ్చిందంటే ఇక అసలు చెప్పాల్సిన అవసరం లేదు, రోజు తోమాల్సింది. ఉదయం 2, సాయంత్రం 2 తులసమ్మ దగ్గర ఇలా వెలిగించుకుంటూ ఉంటాం కదా. అంటూ అంటూనే కార్తీక మాసం కూడా వచ్చేస్తుందండి. ఇవి తోమడానికి నేనైతే చాలా కష్టపడ్డాను. రాగివి ఏంటంటే అస్సలు వదలలేదండి. ఇత్తడివైతే కాస్త వదిలే కానీ తీసుకుంటే ఎవరైనా సరే ఒక పెద్ద ప్యాకెటే తీసుకోండి, ఒక 40-50 రూపీస్లో తీసుకోండి. ఇలాంటివి చిన్నవి స్మెల్ బాగాలేదు. ఇవంతా తోమిన తర్వాత నాకు చేతులు కూడా బాగా గోల్డ్ దగ్గరవి డ్రై అయిపోయిందండి, ఎండిపోయినట్టుగా అలా అయిపోయాయి అనమాట. అందుకని ఈ కుబేర దీపాలు అని చెప్పాను కదండి, ఇవి బాగా లోతున్నాయి, ఆయిల్ కూడా బాగానే పడుతుంది దీపాలు చిన్నగా ఉన్నా. ఒత్తి వేస్తే మాత్రం జారిపోతుందండి లోతు ఉండడం వల్ల. అందుకని నేను ఇలాగా రాగి తీగకి దాన్ని ఒత్తిని ఎక్కించేసి ఆ దీపాలు వెలిగించుకుంటున్నాను. అలా అయితే మనకి లాస్టు నూనె బొట్టు ఉంటుంది కదా, అది అయిపోయేంత వరకు కూడా చక్కగా దీపం వెలుగుతుంది. మనకు అలాంటి స్టాండ్స్ టైప్ కావాలి ఒత్తులు ఎక్కించుకునేవంటే ఆన్లైన్లో కూడా ఉన్నాయండి. ఫ్లిప్కార్ట్లో కానీ మీషోలో కానీ వేటిలో అయినా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే చక్కగా తెప్పించి పెట్టుకోండి. లేదంటే మన ఇంట్లో రాగి తీగ లాంటివి ఉన్నాయనుకోండి, వాటితో కూడా చేసేసుకోవచ్చు. సింపుల్గానే అయిపోతుంది. కానీ దేవుడి దగ్గర బాగా ఉపయోగపడుతున్నాయండి. రాగి కదా, మనం దీపారాధనలో వాడుకోవచ్చు చక్కగా. నిజం చెప్పాలంటే నాకు అసలు ఈరోజు పూజా సామాగ్రి తోమడానికి పట్టినంత టైము మామూలుగా ఇంతకుముందు ఎప్పుడూ పట్టలేదండి. ఎందుకంటే నేను నిమ్మకాయలతో కానీ వాటితో కానీ లిక్విడ్ లాగా చేసేసి దాంట్లో వేసి డైరెక్ట్గా కడిగేసేదాన్ని. మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా లిక్విడ్ అనేది షేర్ చేశాను. అలాగే లిక్విడ్ లాంటిది పేస్ట్ లాగా చేసి కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని దాంతో తోమడం కూడా చూపించాను కదా. చాలా ఫాస్ట్గా అయిపోయేవి. అలాంటివి ఈరోజు పెట్టుకున్నాను చూడండి, అసలు ఎంత టైం పట్టేసిందో. మీకు ఇంకా వీడియో నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానులేండి. చాలా టైం అయితే పట్టేసింది. ఇంకా పెట్టుకున్నాక తప్పదు కదా, ఇక మొత్తం కూడా చాలా టైం పట్టేంత వరకు క్లీన్ చేశాను. చేతులు కూడా నల్లగా ఏంటో గోల్డ్లో అంతా నల్లగా పట్టేశాయండి, డ్రై అయిపోయినట్టు ఎండిపోయినట్టు అయిపోయాయి. నాకైతే ఆ పౌడర్ అస్సలు పడలేదండి, చేతులంతా డ్రై అయిపోయి గోల్డ్ కూడా నల్లగా అయిపోయాయి. బాడీ లోషన్ అయితే అప్లై చేశాను నైట్కి. ఇక చిన్ను కాలేజీ నుంచి వచ్చే టైంకి దానిమ్మ జ్యూస్ అయితే చేశానండి, అది తాగాము. తర్వాత నిన్న ఫిష్ తీసుకొచ్చారు, అవి కొన్ని ముక్కలు చిన్ను బయటకు వెళ్ళాడు నిన్న కుదరలేదని చెప్పి వాడి కోసం ఫ్రై చేద్దామని పెట్టానన్నమాట.
దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా కొంచెం, నిమ్మరసం, కొంచెం మిరియాల పొడి వేసి కలిపేసి పెట్టుకున్నాను. నిన్న కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ముక్కలకి చక్కగా పట్టేసి ఉంటుంది. ఒక అర స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసానండి. ఆ మసాలా అంతా దానికి కోట్ అవ్వడానికి అనమాట.
లైట్గా షాలు ఫ్రైలా చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదు కార్న్ఫ్లోర్ వేయడం వల్ల. పదండి చేసుకుందాం. స్టవ్ మీద అయితే నూనె పెట్టేశాను, నూనె కాగుతుంది. ఇవి వేసుకుని ఫ్రై చేసుకోవడమే. డీప్ ఫ్రై ఏం అవసరం లేదు, మామూలుగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎక్కువ డీప్ ఫ్రై అవసరం లేదు, లైట్గా ఆయిల్తో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నాకు ఒక చుక్క ఇంకా ఎక్కువగానే పడిందండి. ఇక్కడ మనం కార్న్ఫ్లోర్ అది వేసాం కదా, చక్కగా ముక్క చూసారా అతుక్కోకుండా చక్కగా అలా పట్టుందనమాట. నేను ఆల్రెడీ నిన్నే ఈవినింగ్ కలిపి పెట్టేశానండి. ఆ మసాలా అంతా కూడా ముక్కలకి చక్కగా పట్టుకున్నాయి. ఒక అర స్పూన్ వరకే కార్న్ఫ్లోర్ వేసాను. అది వేయడం వల్ల ఏంటంటే పైన క్రిస్పీగా ఉంటుంది, ముక్క అనేది ఎక్కువ చెదురవ్వకుండా చక్కగా వస్తుంది. చూసారా ఎంత బాగా వస్తుందో, చాలా బాగా కుదిరిందండి. మనం ఇది నాన్ స్టిక్ ప్యాన్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇనుప ప్యాన్ ఉంటుంది కదా, మామూలుగా దోశలు వేసుకునే ఇనుప ప్యాన్ ఉంటుంది కదా, దాని మీద కూడా మనకి ఇలాగే వస్తుందన్నమాట. ఎక్కడ ముక్క విరగదు, అంటుకోదు, అంత బాగా వస్తుందండి. కార్న్ఫ్లోర్ లేకపోతే దాని బదులుగా బియ్య పిండి కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఒకవేళ కార్న్ఫ్లోర్ ఉంటే మాత్రం ఒక అర స్పూన్ అండి, ఎక్కువ వేసుకున్నా కూడా మనకి పిండి పిండిలాగా అనిపిస్తుంది. నేను ఇక్కడ తీసుకున్న 6 ముక్కలకి ఒక అర స్పూన్ కార్న్ఫ్లోర్ మాత్రమే వేసాను, నాకు చక్కగా సరిపోయింది. కారం అనేది అనుకోండి ఇంకా మనం అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి, మనం తినేదాన్ని బట్టి. కొంచెం స్పైసీగా తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ తినేవాళ్ళు అయితే కాస్త తగ్గించి వేసుకోవచ్చు. పెప్పర్ పౌడర్ కూడా లైట్గా ఆ ఫ్లేవర్ అనేది తెలిసేటట్టు వేసాను. కొత్తిమీర ఉంటే కూడా దీంట్లో సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, నా దగ్గర అయితే కొత్తిమీర లేదు. ఇంకా ఇవి ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు అయితే వేసానండి. మనకి కరివేపాకు ఫ్లేవర్ కూడా బాగుంటుంది దీంట్లోని. అస్తమాను మనం చికెన్ చికెన్ అనుకుని చికెన్తోనే రెసిపీస్ తింటూ ఉంటాం, కానీ ఇలాగ ఫిష్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకు కూడా చికెన్ పెట్టే కంటే కూడా ఇలాగ ఫిష్ పెట్టడం బెటర్ అనమాట. ఎక్కువగా ఫ్రై రెసిపీస్ కాకుండా మామూలుగా ఉడకబెట్టి చేస్తాం కదా, కర్రీ కానీ పులుసు కానీ, అలాంటి దాంట్లో ముక్కలు పెట్టడం బెటర్ అండి. ఇంకా తినరు అనుకుంటే అప్పుడప్పుడు ఇలాగ కొంచెం ఫ్రై చేసి పెట్టుకోవచ్చు, ఏం పర్లేదు. రెగ్యులర్గా తినం కదా, ఎప్పుడైనా ఒకసారి కాబట్టి. ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లో నేను కరివేపాకు వేసానండి. ఇవి ఇప్పుడు తీసేసుకోవడమే ప్లేట్లోకి. ఎంత బాగా వచ్చాయో చూడండి. బయట అనుకోండి ఇదే మనం ఎలాంటి ఆయిల్లో ఫ్రై చేసి ఇస్తారో కూడా తెలీదు. అదే హెల్తీగా ఇంట్లో పిల్లలకి చేసి పెడితే చక్కగా తింటారు, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, ఫాస్ట్గానే అయిపోతుంది. ఒకరోజు ముందే నేను మసాలాలన్నీ కలిపి పెట్టేసుకున్నాను కదా, బాగా పట్టే కూడా అండి, ముక్క లోపల వరకు ఆ మసాలా ఫ్లేవర్ అనేది తెలుస్తుంది, చాలా బాగుంది.
చూసారు కదా, ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఎక్కడా కూడా అస్సలు చిదురవ్వలేదు. మనం ఎలా ముక్క వేసామో అంతే నీట్గా వచ్చాయన్నమాట. అలాగే ఆయిల్ కూడా లాగలేదండి.
గుట్ర వస్తుంది. ఎంత ఆయిల్ వేసానో ప్యాన్లో అంత ఆయిల్ ఉంది. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఆయిల్ అయితే అస్సలు లాగదు. చేపలు ఆయిల్ పీల్చేస్తాయని భయపడతారు చాలా మంది. కొంచెం ఒక అర స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల అసలు ఆయిల్ అనేది లాగదండి. చూసారు కదా ఎంత డ్రైగా ఉందో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. వాసన అయితే మంచి వాసన వస్తుంది. నేను తిని చెప్తాను ఎలా ఉందో. ఫస్ట్ చేసినవైతే చిన్నుకి ఇచ్చేసాను. బాగుంది. నిన్నే కలిపి పెట్టేశాను కదా ఉప్పు కారం మసాలా అవి చక్కగా పట్టుకుందండి. లోపల వరకు తెలుస్తుంది ఫ్లేవర్ అయితే, చాలా బాగుంది. చెప్పాను కదా ఏమేం వేసాను అనేది. మన టేస్ట్ని బట్టి కొంచెం ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మిగిలిన మసాలాలన్నీ సేమ్ అండి. ఎక్కువ స్పైసీగా ఉండదు, అలా అని తక్కువగా ఉండదు. బాగుంది, చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రోజు వీడియో అయితే ఇదండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు ఇంకాస్త సపోర్టింగ్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.